భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా కన్జ్యూమర్ రైట్స్ మీద కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మా నేషనల్ చైర్మన్ సాయి రమేష్ గారికి ముందుగా ధన్యవాదాలు. మరి ఇది ఏ ఒక్కరికిదనో, ఇది మాకు సంబంధం లేదనో ప్రజలు అనుకోవడం కాదు. ఇది ప్రతి ఒక్కరికి, ప్రతి మనిషికి కూడా ఈ కన్జ్యూమర్ రైట్ అనే దాని మీద హక్కు ఉంది. మన పోరాడాల్సిన అవసరం ఉంది. దీన్ని చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. నేనైతే కోరుతున్నా, ఇవి ఈవేళ సైబర్ నేరాలు ఏ విధంగా అయితే జరుగుతున్నాయో, దాన్ని ప్రభుత్వాలు ఏ విధంగా అయితే ప్రజలు చైతన్యం పరుస్తున్నారో, అదేవిధంగా ఈ కన్జ్యూమర్ రైట్ అనేటువంటి దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు కూడా దీన్ని ఒక ఉద్యమంలా తీసుకొని ప్రజల్లో తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అదేవిధంగా ఈ సైబర్ క్రైమ్ ఈవేళ సార్, సైబర్ క్రైమ్ ఏ విధంగా అయితే అభివృద్ధి ఎంత స్పీడ్గా అవుతుందంటే, టెక్నాలజీ ఎంత పెరుగుతుందో టెక్నాలజీ మించి ఈ సైబర్ క్రైమ్ పెరుగుతుంది. దీన్ని కంట్రోల్ చేయడం ఇందాక ఎస్పీ గారు చెప్పినట్టు చాలా కష్టతరమైన పరిధి. దీంట్లో మరి ప్రభుత్వాలు దీంట్లో కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రజలు కూడా చైతన్యవంతులు కావాలి. ఈవేళ మనం ఏం చేస్తున్నాం, మనం చేసిన దాంట్లో ఎంత ఖచ్చితం ఉంది. ఎవరో తప్పుడు ఆలోచనలు పెట్టి, తప్పుడు మెసేజ్లు పెట్టి, నీకు అంత వచ్చింది, ఎంత వచ్చింది, మీరు అక్కడ ఫోన్ చేయండి, ఇక్కడ ఫోన్ చేయండి అని చెబితే దాన్ని మనం ఆశపడి వెళ్ళేట్టయితే మనం మోసపోతాం. అది వెళ్లకుండా దాన్ని రెస్పాండ్ కాకుండా ఉంటే దాన్ని కంట్రోల్ చేయగలుగుతాం. కానీ ప్రజలందరూ కూడా చైతన్యవంతులు కావాలని, ఈ సైబర్ క్రైమ్ అరికట్టడంలో కూడా ప్రజలు చైతన్యవంతులు కావాలని, అలాగే కన్సూమర్ రైట్ విషయంలో కూడా ప్రజలందరూ చైతన్యవంతులై ప్రజలకు వచ్చినటువంటి ఇబ్బందుల్ని ప్రెస్ అండ్ మీడియా ద్వారా కానీ లేదంటే మాకు డైరెక్ట్గా కానీ తెలియజేసి ఈ కన్సూమర్ జరుగుతున్న అన్యాయాన్ని మా దృష్టికి తీసుకొస్తే దీని మీద పోరాటం చేయడానికి మా సాయి రమేష్ గారి సారథ్యంలో మేమందరం కూడా దేశం మొత్తం మీద తిరుగుతున్నాం. మొత్తం దీన్ని భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా దీన్ని చైతన్యవంతులు చేసి ముందుకు తీసుకెళ్ళిన ప్రయత్నం చేస్తున్నాం మనం చేస్తూ, మరొక్కసారి ఈ మీడియా అండ్ ప్రెస్ సభ్యులందరికీ మరియు ప్రజలందరూ కూడా చైతన్యవంతులు కండి, కన్జ్యూమర్ రైట్ని ఫిర్యాదు చేయండి. మీకు న్యాయం జరిగేటట్టు మేమందరం ఉచితంగా ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఉచితంగా సర్వీస్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మనం చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాం. జై హింద్.